అందరికీ క్రీస్తు వందనాలు. మరి కానుకలు దేవుడు కోరుకుంటున్నాడు. అయితే కానుకలు, మనం సమర్పించే కానుకలు దేన్ని తెలియజేస్తా ఉంది? సమస్తం దేవునిదే కదా. సృష్టి అంతా, సృష్టిలో ఉన్న అన్ని దేవుడే. ప్రతి సృష్టి మనకు కా ఉన్న దేవుని ఆర్థిక పని అన్నీ దేవునిదే అయినప్పుడు మనం ఎందుకు దేవునికి సమర్పించాలి అని ఆలోచిస్తే ఆ దేవుని పట్ల మనకున్న ప్రేమను తెలియజేస్తుంది. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడా? దేవుడు మనల్ని ప్రేమిస్తుంటే మనం కూడా దేవుని ప్రేమిస్తున్నాం లేదనే మన హృదయం గురించి పరిశోధించుకోవడానికి మనం ఈ యొక్క కానుకలను సమర్పించవలసి ఉంది. ఎందుకంటే సంఘం ద్వారా అనేక కార్యక్రమాలు చేయవలసి ఉన్న పరిస్థితుల్లో ఈ సంఘ కార్యక్రమాలు కావాల్సిన మరి ఆర్థికపరమైన ఒక ముఖ్యమైన అంశం ఆర్థికపరమైనది. ఇది చేయడానికి ఎవరిస్తారు? దేవుని పట్ల ప్రేమ కలిగిన వాళ్ళు, దేవుడు మనల్ని ప్రేమించి తన ప్రాణాన్ని ప్రణంగా పెట్టిన దేవుడికి మనం ఇతరులు దేవుని కార్యక్రమాలు క్రీస్తు దేవుడు ఏం చెప్పి క్రీస్తు ఏం చెప్పినాడు? అందరూ సొంత కార్యాలనే చూసుకున్నా చూసుకుంటున్నారు కానీ ఇతరుల కార్యాలను చూడరు, క్రీస్తు కార్యాలను కూడా చూడరు. కాబట్టి క్రీస్తు కార్యాలు చేయడానికి మనం నిశ్చయించుకోవాలన్న కలిది మరి మనం ఇవ్వాల్సింది. మరి ఎవరిని మనం కానుకల విషయంలో తీసుకుంటే దేవుడు ఎవరిని ప్రేమిస్తారన్నాడు? సంతోషంతో ఇచ్చేవారిని దేవుడు ప్రేమిస్తాడు. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అనే దానికి ఒక వాక్యం చూసుకుని తర్వాత మనం వాక్యం పాల్గొందాం. యోహాను రాసిన పత్రిక మూడవ పత్రిక, యోహాను రాసిన మూడవ పత్రిక, మొదటి పత్రిక మూడవ అధ్యాయం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారు ఆరు పదహారు వచనం నేనే చదివి వినిపిస్తాను. ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దేని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొంచున్నాం. మనం కూడా సహోదరుల నిమిత్తము తన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము.
అదేవిధంగా పదిహేడు, ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండి తన సహోదరులకి లేమి కలుగుట చూచు అతని ఎడల ఎంత మాత్రము కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగు నిలుచును? కాబట్టి దేవుని ప్రేమ మనలో నిలిచి ఉండాలంటే మనము కనికరము కలిగి ఉండాలి. మన సంఘం మరి సంఘ సభ్యుల కొరకు దయ చూపించేవారుగా, కనికరం చూపించేవారుగా, మరి సువార్త విస్తారంగా ప్రకటించవలసిన వారుగా, రాజ్య సువార్తలో భాగస్వామి కావాల్సిన వారుగా ఉన్నప్పుడు మనం ప్రత్యక్షంగా పాల్గొనలేకపోతున్నాం మన యొక్క వృత్తి వ్యాపకాల యందు. కాబట్టి అలాంటప్పుడు పనిచేసే వారికి సహకరించవలసిన వారుగా ఉన్నాం. కాబట్టి సువార్త విషయంలో సహకరించడానికి మనం సమర్పించే కానుకలు ఉపయోగపడుతున్నదనే విషయాన్ని మనం గమనించాలి. సువార్త విషయంలో అనేక ప్రాంతాల్లో ప్రకటిస్తుండగా మనం మన కానుకలు వాటికి వినియోగిస్తున్నాము అనే విషయాన్ని మనము గమనించాలి. ఇంకా సంఘంలో ఉన్నటువంటి లేని లేనిగా ఉన్న వారికి మనము ఏమైనా కనికరం చూపేదానికి ఉపయోగపడుతున్నవి అంటే అవి కూడా చేస్తూ ఉన్నాము అనే విషయాన్ని గమనించాలి. తర్వాత సంఘము సంఘాల యొక్క కార్యక్రమాలకి అంటే ఇక్కడ మనం భవన నిర్మాణం భవనం లేదు, మనకు సొంత భవనం లేదు కాబట్టి సొంత భవన నిర్మాణం లేదు కాబట్టి మనము రెంటెడ్ హౌస్ లో నడుస్తున్నాం. దానికి కావాల్సిన ఆదాయాన్ని మనము కానుకల ద్వారా సమర్పించుకుంటున్నాం. ఎలక్ట్రిసిటీ కరెంట్ కొరకు మనము ఈ యొక్క కానుకల నుంచి సమర్పించుకుంటున్నాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనం పరిశీలించుకోవడానికి దేవుని ప్రేమించేవారమైతే దేవుని కార్యక్రమాలకు, దేవుని సంఘ కార్యక్రమాలకు, రాజ్య విస్తరణ కొరకు, సంఘ విస్తరణ కొరకు మనము ఈ యొక్క మన కానుకలను సమర్పించవలసి ఉంది. అదేవిధంగా మత్తయి సువార్త ఆరు మత్తయి సువార్త మత్తయి సువార్త ఆరు ఇరవై ఒకటి, నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే నీ హృదయం ఉండును. దేహముకు దేహమునకు చాలు, అది ఇరవై ఒకటి చాలు. కాబట్టి మనం ధనము పైన దేవునికి ధనం కంటే ఏమైనా ప్రాముఖ్యత ఇస్తున్నామా లేదా అనే విషయాన్ని కూడా మనము పరీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దేవునికి మన హృదయంలో స్థానం ఉంటే మన ధనంలో, ఎందుకంటే మనము మన బల ధన బల సమయాన్ని దేవుని కొరకు హెచ్చించవలసి ఉంది. కాబట్టి మన ధనాన్ని మనము దేవుని కార్యక్రమాలకు ఏమైనా వినియోగిస్తున్నామా లేదా అంటే మన హృదయంలో చోటు ఉందంటే దేవుని కోసం మన ధనాన్ని వెచ్చిస్తాము, దేవుని కార్యక్రమాల కొరకు దేవుని ఇస్తాము అనేది మనం చూసుకుంటాము. కాబట్టి దేవుడు ఇంకా బలులు అర్పణలు నేను కోరలేదు, నేను కనికరమే కోరుచున్నాను అంటున్నాడు. కాబట్టి మన హృదయం ఎలా ఉంది అనేది దాన్ని కూడా పరిశీలిస్తున్నారు. కాబట్టి హోషేయ హోషేయ గ్రంథము ఆరు ఆరు చూస్తే, హోషేయ ఆరు ఆరు,
నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను. దహన బలుల కంటే దేవుని గురించిన జ్ఞానము నాకు ఇష్టమైనది.
కాబట్టి దేవుని గురించి జ్ఞానము దేవునికి ఇష్టమంట, కనికరమును కోరుకుచున్నాను. కాబట్టి మన మనం బలి యాగాలు చేయాలి. కాబట్టి ఏది యాగం చేస్తున్నాం ఇక్కడ? జ్ఞానం కోసం మన ధనాన్ని బలాన్ని క్రీస్తు జ్ఞానం కొరకు, దేవుని జ్ఞానం కొరకు ధన బల సమయాన్ని హెచ్చించవలసి ఉంది. అదేవిధంగా కీర్తనలు యాభై ఒకటి, కాబట్టి పాత నిబంధన కాలంలో బలులు అర్పించేవాళ్ళు, బలి ద్వారా దేవుని పట్ల వాళ్ళకున్న ప్రేమను, దేవుని పట్ల ఉన్న ఆయన యొక్క విధేయతను సమర్పించేవాళ్ళు. కాబట్టి ఇక్కడ అప్పుడే పాత నిబంధన కాలంలో ఏం చెప్తున్నాడంటే పదహారు చూడండి, నీవు బలిని కోరువాడు కావు, కోరిన యెడల నేను అర్పించుదును, దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయము నీవు అలక్ష్యము చేయవు. కాబట్టి విరిగి నలిగిన హృదయంతో మనం దేవుని పైన ఉన్న ప్రేమను ప్రదర్శించడానికి, దేవుని రాజ్య విస్తరణకు, దేవుని కార్యక్రమాలకు మనము ధనానికంటే మన హృదయంలో దేవుని చోటు ఉంది అనిపిస్తే మనము ఈ కార్యక్రమాలన్నిటికీ మనం కానుకలను సమర్పించవలసి ఉంది. అంతేగాని దేవుడికి కూడా అన్ని సమస్యలు, దేవుడికి మనకు ఎందుకు ఇవ్వాలి, దేవుడికి మనకు ఎందుకు ఇవ్వాలి అంటే దేవుని పై దేవునిపై ఉన్న మన ప్రేమను, విధేయతను మనం చాటుకోవడానికి మన సమర్పణను ధారాళంగా ఇవ్వాలి, సంతోషంగా ఇవ్వాలి. కాబట్టి ఒక పాటను పాడుకుంటుండగా రెండు వందల పాట, ఒక కొత్త పాట అందరూ నేర్చుకున్నాను కాబట్టి ఆ రెండు వందల పాటను పూర్తిగా పాడి మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నాం.